లోక్సభ ఎన్నికలు ముగింపు దశకు చేరాయి. చివరి దశ పోలింగ్ శనివారం ఉదయం ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే ఆఖరి దశ పోలింగ్ సందర్భంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి.
మొత్తం తొమ్మిది లోక్సభ నియోజకవర్గాలకు జరుగుతున్న పోలింగ్లో హింస, ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రాష్ట్ర రాజధాని కోల్కతాకు సమీపంలో ఉన్న జాదవ్పూర్ నియోజకవర్గ పరిధిలోని బాంగర్లో ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్, సిపిఐ మద్దతుదారుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో కొందరు కార్యకర్తలకు గాయాలైనట్లు సమాచారం. ఇక దక్షిణ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలోని కుల్తలీలో పోలింగ్ సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ ఏజెంట్లను పోలింగ్ బూత్కి అనుమతించట్లేదని ఓ పార్టీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొందరు పోలింగ్ కేంద్రాలకు చొచ్చుకెళ్లి బీభత్సం సృష్టించారు. ఎన్నికల సామాగ్రిని చెల్లాచెదురుగా పడేశారు. ఈవీఎంలు, వీవీప్యాట్ల మిషన్లను ఎత్తుకెళ్లి దగ్గరలోని నీటికుంటలో పడేశారు.